ఊళ్ళల్లో ఫ్యాక్టరీ పెట్టలేదు ప్రభుత్వాలు, ఊళ్ళల్లో బడి పెట్టలేదు, ఊళ్ళల్లో హాస్పిటల్ పెట్టలేదు. ఏం క్యాంపు పెట్టారు? Police camp. పల్లెలకు కావాల్సింది పోలీసు క్యాంపులేనా? పల్లెకు కావాల్సింది బడి, పల్లెకు కావాల్సింది హాస్పిటల్, పల్లెకు కావాల్సింది భూమి, పల్లెకు కావాల్సింది బతుకు ధరలు. కానీ అదేమి ఇయ్యలే. పోలీసులను దించారు. ఓ పోలీసులారా, నా ప్రియమైన కానిస్టేబుల్లారా, పొట్ట కూటి కొరకు పోలీసులైన ఓ పోలీసులారా, మీరు రైతాంగం యొక్క బిడ్డలే. మీ ఆఫీసర్లు ఐపీఎస్లు మమ్మీ డాడీ స్కూల్ నుండి వచ్చి hello please come on fire అని డాన్స్ చేసినట్టు ఆర్డర్లు ఇస్తుంటారు. ఓ నా ప్రియమైన పోలీసులారా, మీరు పేదల్లే. నీ తుపాకీ గుండెని నీ ఊరి మీద, నీ తమ్ముని మీద, నీ చెల్లె మీద పెడుతున్నావు. ఓ నా ప్రియమైన పోలీసులారా, ఆలోచించండి, ఆలోచించండి.
ఆకలితో సస్తావెందుకో?